అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
ఏమైందేరా? ఒరే బొగ్గు.
బాస్,
कानून का हाथ लंबा होता है, लेकिन मेरे फोन का ट्रैकिंग लंबा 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 70 mm होता है।
ఎవడు?
వేషం చూస్తే లాయర్లా కనిపిస్తున్నాడు బాస్. అప్పులో నోటీసులు పంపించారేమో, వాళ్ళ ఫోన్ కూడా మనం తీయట్లేదు కదా.
రే నల్లగోడు, అందరు అప్పులు అనా పైసలతో సహా తీర్చేస్తా. 10 నిమిషాలు పక్కనుండు, మ్యాటర్ సెటిల్ అయిపోద్ది.
నాకు 5 నిమిషాలు చాలు. అమ్మాయి కట్లిప్పు, మ్యాటర్ ఫినిష్ చేసుకుంటా.
రే చెత్త నా కొడుకు, ఎంత ధైర్యంరా! నా ముందే మా వదిన అసభ్యంగా అంత మాట అంటావా? ఆడంబరం కోసం అప్పు చేశానని, ఆస్తి కోసం కిడ్నాప్ చేశానని తప్పుడు కోతలకు వస్తే కోసి కారం పెడతా. నీ అప్పుకు వడ్డీ అడుగు, చక్కెర వడ్డీ అడుగు, భూచక్ర వడ్డీ అడుగు, అంతేగాని మానవ అడిగంటే మటర్ చేసేస్తా. రేయ్ వదినమ్మరా, వదినంటే ఎవర్రా? అమ్మరా, అమ్మ.
ఎంత మాట్లాడావో తెలుసా? నువ్వు ఎమోషనల్ అవుతున్నావు, నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదూ. I'm Swaroop, I'm lawyer. ప్రస్తుతానికి మీ వదినతో విడాకుల గురించి మాట్లాడడానికి వచ్చాను.
విడాకులా? ఏంటో మాట్లాడుతుంది?
మీ అన్నయ్య వదిన విడాకులు తీసుకుంటున్నారు. వాళ్ళ కేసు నేనే వాదిస్తున్నాను. ఫైనల్ హియరింగ్కి తీసుకెళ్ళాలని వచ్చాను.
ఏంటి మా అన్నయ్యకి వదినకి విడాకులా? నిజమా?
నిజమే, కావాలంటే ఇది చూడండి. ఇలా తీసి చూడాలి. అది కూడా తెలియదు.
తిరగేసి ఇచ్చావేంటి?
ఇంగ్లీష్లో ఉంది.
ఓ చదవరా,
ఆడికి తిరిగిచ్చినట్టుగా.
ఆడికి ఇంగ్లీష్ వచ్చు.
Oh
This is a mutual divorce case under section 13B in the year 1955 Hindu Marriage Act.
oh my God, Gopala Gopala, how do you know that law point sir?
I did my LLB in early 1980s.
Sir, I was born in 1980. You are my senior sir.
రేయ్ ఏం మాట్లాడుకుంటున్నారు అర్థం అవట్లేదు నాకు.
మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి.
అయితే పర్లేదు. ఆడు చెప్పింది నిజమేనా?
నిజమైతే మనకెందుకు, లేకపోతే మనకెందుకు? సి మిస్టర్ జూనియర్, ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం.
Sir, but sir, I'm extremely sorry to say, but you are extremely mistaken.
What?
Yes, అసలు ఈవిని వదిలించుకోవడానికే వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు. అలాంటిది ఈమె గురించి ఆయన ఎందుకు వస్తాడు? పోతే ఆయనకు ఆనందమే కదా. అసలు ఎవరు సార్ ఏంటంటే లఫ్డ్ ఐడియా ఇచ్చింది? ఇంత పెద్దటికి ఐడియా ఈ మధ్యకాలంలో విల్లేదు సార్. అసలు ఎవడు sir?
Junior, it's may
Sir Meera?
actually what happen, ladies sentiment work out అవుతుంది అనుకున్నాం. ఈ డైవర్స్ డీటెయిల్స్ మనకు తెలియదు కదా.
ఇప్పుడు ఎలా రా దొరికిపోయాం మనం.
Sir, I have an idea, if you are okay with it.
What?
ఈవిని వదిలేసి ఆయన పట్టుకుంటే బెటర్ ఏమో.
Wow, dude, what a good idea!
Thank you sir, thank you.
God bless you, God bless you.
Sir, can I take
With pleasure.
madam? ఏంటి మేడం ఇది? స్విమ్మింగ్ పూల్లో 2 పీస్ బిగ్నీతో ఊహించుకున్న మిమ్మల్ని నేను.
లెఫ్ట్ లెఫ్ట్ ఇదే ఆపు.
అన్నయ్య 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 వరుణ్ ఏంటి?
వరుణ్ ఏడి? వరుణ్!
అన్నయ్య, విడాకులు నిజమేనా?
ఏయ్, మీరు తర్వాత మాట్లాడుకుని ముందు నాకు డబ్బులు ఉండి అసలు వాసన వచ్చేస్తుంది. అమ్మా.
చూసారా మేడం, మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా వాడు ఆ అమ్మాయిని వేసుకుని వచ్చాడు. అది కూడా వేసుకుని వచ్చాడు.
నువ్వేంట్రా ఇక్కడ?
Sorry madam, sorry.
పెద్దలు ఎదిరించి మరీ పెళ్లి చేస్తున్నావు కదరా. కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి, ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా?
మీ విడాకులు ఎందుకు తీసుకున్నావంటే నీ విషయంలోనే.
అన్నయ్య, మీరిద్దరు కలిసి ఉన్నట్టు చాలు, విడిపోద్దురా. నాకు ఆస్తి వద్దు, ఏమొద్దు, నాకేదో చిన్న అప్పులు నా తీర్చేస్తే చాలు.
Okay.
Okay, kidnap cancel.
Cancel చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెటో కాదు, కిడ్నాప్.
రేయ్ బొగ్గు రేయ్, చూస్తారంట్రా, వేసేయండి.
రాయ్ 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 రాయ్, మగ్గు పగులుద్ది. బాయ్స్, సార్ ఏదో చెప్తున్నారు, చేసేయండి.
Boss no boss.
ఈ ఎస్ బాస్ గాళ్ళకి నేనే బాస్ని.
రేయ్
Shut up boys, come on.
రేయ్
నువ్వు ఒక ఎమోషనల్ ఫూల్వి, సెంటిమెంట్లో ఆయింట్మెంట్ అని తెలుసు. నీ మనసు వెన్న, అది కరిగితే నెయ్యి అవుతుంది, మాకు కొవ్వు అవుతుంది. మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడి నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు.
ఏంటి మేడం మీకు ఈ ఫైట్ అవసరమా? ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు వాడద్దు. You can use it somewhere else. Come madam.
ఏంటి ఏంట్రానా?
Come on boys.
చంపేస్తాను చెప్తున్నా, చెప్పు తీసుకొని కొడతా చెప్తున్నా.
చెత్తన రౌడీలారా, ఇక్కడ కాదురా, బయటికి రండి రండి.
ఏ ఆగు, వద్దు వద్దు. ఏయ్
ఏయ్ సంతకం పెట్టకపోతే పీక కోస్తా.
పీకకొస్తే సంతకం ఎలా అండి పెట్టేది?
అవునా, అది నిజమే.
వదినా, నేను ఎలాగ చావండి, వీటి సంగతి నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
వరుణ్, సారీ. సిగరెట్ తాగకూడదు, మందు తాగకూడదు.
ఓకే.
ఆ దివ్య పెళ్లి.
పల్లవి,
మీరే నా సౌండ్ ఇచ్చింది?
అవునండి, కొంచెం పెయిన్ఫుల్గా ఉంటేను.
ఏ అది నాది, ఇది నాది, ఇది నాది.
కాదండి ఇది నాది. కాదండి ఇది నాది.
ఏమైంది?
ట్రిపుల్ ఆమ్లెట్ అయిందండి.
అబ్బా, నాకు ఆకలిస్తుంది, కొంచెం పెట్టరా.
ఇది ఉల్లిగడ్డల ఆమ్లెట్ కాదండి, ఆలుగడ్డల ఆమ్లెట్.
అమ్మా నాకొద్దు.
అయ్యో నాకు వద్దండి. మరి ఎలా ఇప్పుడు?
ఇది మరి ఇది వారం తగ్గిపోతుంది.
ఏంటండి ఇది?
ఇది ఆమ్లెట్లకి కొంచెం.
అవునా?
ఇటు జరుగు.
సరిగా
ఇంకొంచెం జరుగు.
సిగ్గేస్తుంది. అయ్యో. హే పల్లవి, చేంజ్ అయిపోయింది.
అవును, హరిశ్చంద్ర ప్రసాద్ గారు
లాయర్ గారు, సార్, హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఇలా రాడు.
ఎందుకు రాడు? నువ్వే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు.
ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడు. ఏయ్
ఏమనుకుంటున్నావు అసలు?
హలో.
అదిగో. ఆహా, నేను పైకి వెళ్ళడానికి ఎంట్రీ దొరికిందన్నమాట.
హ్యాపీగా వెళ్ళిరండి లాయర్ గారు.
జీవితంలో 99 తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఇంత ఆనందం అందులో లేదు రాజా. ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు.